తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒక ఎత్తు అయితే జనసేన వాళ్ళది ఇంకొక ఎత్తు. జనసేన వాళ్ళు ఎలా అది ఇదంటే, మొన్న మంత్రి కాన్వాయ్ ముందు కూర్చొని పడుకొని ఏ పవన్ కళ్యాణ్ అభిమానులు, పిఠాపురం వాళ్ళం, కాపులం అది ఇది అని చెప్పి మాట్లాడారు వాళ్ళు. ఆ వీడియో పెద్ద వైరల్ అయింది. తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో వేశారు వాళ్ళు. బట్టలు లేకుండా ఏదైతే అండర్వేర్ల మీద నించోబెట్టారు. అదొకటి. తాజాగా ఇంకొక ఘటన చూస్తే అది కూడా ఆశ్చర్యంగా బాధగా ఉంటుంది. ఏంట్రా నాయన ఇట్లా తయారైపోయారు మనుషుల ప్రాణాలంటే ఎట్లా ఉంటుందా వీళ్ళకి అది ఇది అని చెప్పి. సింహాచలం పోయే దోవ విశాఖపట్నం దగ్గర ఒక పెట్రోల్ బంకులో ఆటోకి జనసేన జెండాలు కట్టుకొని ఒక వ్యక్తి గ్యాస్ సిలిండర్ ఓపెన్ చేసి కూర్చున్నాడు. ఆ పెట్రోల్ బంక్లో పనిచేసే వాళ్ళందరూ ఒక్కసారిగా ఆ హడలపై బయటకు పరిగెత్తారు. అందరూ పెట్రోల్ బంక్ ఓనర్ దగ్గర నుంచి, పెట్రోల్ బంక్లో ఉన్నటువంటి మేనేజర్ దగ్గర నుంచి, పెట్రోల్ బంక్లో ఉన్నటువంటి వ్యక్తులు, అక్కడ పెట్రోల్ కొట్టించిన మొత్తం హడలపై పరిగెత్తారు బయటికి. గ్యాస్ సిలిండర్ వేసుకుని ఓపెన్ చేస్తున్నాడు. ఇది అసలు మనుషుల ప్రాణాలంటే వీళ్ళు ఇంత ఆషామాషికి తీసుకుంటున్నారా? సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు గంజాయిని అరికడతాం, మద్యాన్ని అరికడతాం, అంటే మద్యం తాగే వాళ్ళని పూర్తి స్థాయిలో జాగ్రత్తగా హెచ్చరిస్తూ ఉంటాం, ఇట్లాంటి మాటలని చెప్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు, వంగలపూడి అనిత గారు, వీళ్ళందరూ. ఆయన అన్న తర్వాత ఎన్నో ఘటనలు జరిగినాయి. పవన్ కళ్యాణ్ గారు మహిళల రక్షణ, 33,000 మంది అమ్మాయిల భద్రత, లేకపోతే సుగాలి ప్రీతికి రక్షణ కల్పిస్తా, లేకపోతే వాళ్ళకి రక్షణ కల్పిస్తా, వీళ్ళకి రక్షణ కల్పిస్తా, నన్ను చూసి ఓట్లేయండి అయితే అని చెప్పి ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు. ఇవన్నీ ఒక్కసారిగా చూసే వాళ్ళు ఎవరికైనా కానీ ప్రజలకి ఎట్నుంచి ఎటు సమాజంలో పోతున్నావురా బాబు మనం అనిపించేలా తయారయ్యారు. ఓ పక్క వీళ్ళే మనుషులు చంపేసుకుంటా, దాడులు చేసుకుంటా, అసలు ఆస్తులు ధ్వంసం చేస్తాం, మనుషుల్ని ఎలిమినేట్ చేసే విధంగా వీళ్ళు, ఇంకో పక్క వీళ్ళు చంపేస్తాం, లేపేస్తాం, బెదిరిస్తాం, రోడ్డు మేము పడేసి కొడతాం, అది చేస్తాం, ఇది చేస్తాం వీళ్ళు. అరే అసలు ఎలా ఉందంటే ఒకసారి ఆ వీడియో చూడండి, మీకే అర్థమైద్ది. అటాక్ చేసిన కొట్టి పిచ్చ కొట్టుడు కొట్టారు అతను పెట్రోల్ బంక్ వాళ్ళు. చూసే వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఏంట్రా నాయన ఎడిపోతున్నావురా బాబు అనిపిస్తుంది. అది పవన్ కళ్యాణ్ గారైనా కానీ ఏంటి అసలు ఇట్లాగా జన సైనికులకి ఏమంత స్వేచ్ఛ మీకు ఇచ్చేది?
ఇది సింహాచలం గోశాలకు వెళ్ళే రూటు. అయితే ఇక్కడ ఒక పెట్రోల్ బంక్ కనిపిస్తుంది కదా, ఆ పెట్రోల్ బంక్ దగ్గర ఎవరో పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అంట అతను. అతనికి ఏదో సమస్య ఉంది, ఆ సమస్య తీరిన వరకు అదే పవన్ కళ్యాణ్ రప్పిస్తాను, పవన్ కళ్యాణ్ రప్పిస్తాననేసి అంటున్నాడు. ఉప ముఖ్యమంత్రిని రప్పిస్తాను అనేసి ఆయన డిమాండ్. దగ్గరికి వెళ్దామంటే ఆయన దగ్గర లైటర్ ఉంది, పెట్రోల్ ట్యాంకర్ ఉంది. ఆ ట్యాంకర్ దగ్గర ఆయన తమాషాలు చేస్తున్నాడు. బంక్ వాళ్ళందరూ కూడా బయటకు వచ్చారు. చూడండి, ఇది సింహాచలం వెళ్ళే రూటు, ఇది యాపగుట్ట వెళ్ళే రూటు.
ఇది గోపాలపట్నం వాళ్ళు.
ఇది ఇతను పవన్ కళ్యాణ్ అభిమాని. జనసేన జెండాలు ఆపేలా. ఏదో గ్యాస్ సిలిండర్ పిచ్చ కొట్టుడు కొట్టారు, పడేసి పడేసి. ఇంకా ఆ వీడియో నేను చూపించడం దేనికి ఇంకా. పిచ్చ కొట్టుడు కొట్టారు. మనుషుల ప్రాణాలంటే మీకు అంత తేలిక? అరే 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 అరే, ఏం పొరపాటున అతను గ్యాస్ సిలిండర్ తీసి అక్కడ పెట్టేసాడే, ఏమవుతుంది అసలు? అక్కడ అంతా బ్లాస్టింగ్ అయిపోతే ఏంటి పరిస్థితి? ఎంతమంది చనిపోతారు? ఎంత ఆస్తి నష్టం? అరే ఆస్తి తీసి పక్కన పెట్టండి, మనుషులకి ఏమన్నా అయితే? పవన్ కళ్యాణ్ గారు రావాలి, ఆయన ఆవేదన తీర్చాలి. ఇదే ఘటన 2022 అక్టోబర్ నెలలో విశాఖపట్నంలో ఉన్నటువంటి అప్పటి మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కాన్వాయ్కి అడ్డం పోయి జన సైనికులు ఆనాడు వాళ్ళపై దాడి చేసిన దానిపైన పెద్ద సెన్సేషన్ అయిపోతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నాడు ఏం తీసుకున్న స్టెప్స్? వాళ్ళు ఎవరెవరైనా అరెస్ట్ చేస్తే పవన్ కళ్యాణ్ మా వాళ్ళని అరెస్ట్ చేస్తారా? అరే దాడి చేసింది మీ వాళ్ళు కదా ఐదంటే ఎదురు దాడి మనమేం చేశారు నాడు. పవన్ కళ్యాణ్ గారు అయితే చెప్పులతో కొడతాను, కర్రలతో కొడతాను, రండిరా తేల్చుకుందాం ఐదని చెప్పి పవన్ కళ్యాణ్ గారు. జన సైనికులకి నిజంగా ఇంత ఇలా చేయాలని ఎవరు చెప్తారు పవన్ కళ్యాణ్ గారు? ఆనాడు నా బాగా గుర్తు, మా కనిగిరి దగ్గర ఒక అతను మందాగి బస్సును తగలబెట్టాడు పవన్ కళ్యాణ్ సీఎం అవ్వాలని, ప్రభుత్వ బస్సుని, పల్లె వెలుగు బస్సు, జన సైనికుడు. ఇట్లా ఎన్నో ఘటనలు ఉన్నాయి. ఎన్నో థియేటర్లకు వెళ్తే థియేటర్లు తగలబెట్టేస్తాం. పవన్ కళ్యాణ్ అభిమానులు అయితే ఆయనే దేవుడు, మీకు దేవుడు రా బాబు, మేమేం కాదంటలేదు, మీ దేవుడిని మీరే చక్కగా చూసుకోండి. అట్లని చెప్పి సామాన్య ప్రజలు వీళ్ళు ఇబ్బంది పడకూడదు కదా, వీళ్ళని ఇబ్బంది పెట్టకూడదు కదా. మీ దేవుని మీరే చక్కగా చూసుకోండి, మీరు మాలలు వేసుకోండి, గుళ్ళు కట్టుకోండి, అన్నీ చేసుకోండి, ఎవడేం కాదన్నాడా? సామాన్య ప్రజలకు రక్షణ కావాలి కదా, మీ నుంచి సామాన్య ప్రజలు రక్షణ కోరుకుంటున్నారు. This is not correct, ఇది అసలు కరెక్టే కాదు. పవన్ కళ్యాణ్ గారు వాళ్ళని జన సైనికులు కంట్రోల్లో పెట్టాల. ఒక్క ఎలక్షన్కి అద్భుతం జరిగిందని ప్రతి ఎలక్షన్కి అద్భుతం జరగదు. రేపు భవిష్యత్తులో మళ్ళీ సేమ్ ఇలాగే అయిద్దని అసలు అనుకోమాకండి మీరు.